Hi friends, welcome back to my channel. ఇది వచ్చేసి మేము రిపబ్లిక్ డే రోజు వెళ్ళామన్నమాట. <clears throat> మా క్వార్టర్స్లోనే పైన <clears throat> మా క్వార్టర్స్లో గ్రౌండ్లో జెండా ఎగరేస్తుంటే వెళ్ళాము. అక్కడ తీసుకున్న వీడియో అనమాట. ఫ్రెండ్స్ అందరూ లాస్ట్ టైం ఇంకా కలిసాము. మాకు పోస్టింగ్లో వచ్చి వెళ్ళిపోతున్నాం కాబట్టి ఇదే లాస్ట్ రిపబ్లిక్ డే ఇక్కడ. అందుకు అలా అందరం సరదాగా వీడియో తీసుకున్నాం అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కరు వీడియో అంటుంటే అందరూ అలా నిల్చొని ఉన్నారు ఫోటో అనుకొని, మళ్ళీ చెప్పాను వీడియో అనేసి అన్నారు. అలా <clears throat> dance వేస్తున్నారు. ఇక్కడ పెరేడ్ జరుగుతుందనమాట. ఇది పెరేడ్ అయిపోయాక మేము ముందు తీసుకున్న వీడియో. ఇక్కడ పెరేడ్ అనేది జరుగుతుంది. జెండా వందనం ఇది ఫస్ట్ స్టార్ట్ అయింది, తర్వాత మేము వీడియో తీసుకున్నాం అనమాట. ఇక్కడ అందరూ పెరేడ్ నిల్చొని ఇలా జరుగుతున్నారు. మా క్వార్టర్స్లో ఇలా జరిగింది Republic Day. Thank you for watching. Subscribe my channel.